బంధుప్రీతి అసలు నాకేమాత్రం ఉండదు అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ నాగేంద్రబాబుని తీసుకువచ్చి ఎమ్మెల్సీ ఇచ్చారు. జనసేనలో చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్నా కూడా పదవి ఉంది. జనసేన స్ట్రెంగ్త్లో భాగంగా నాగబాబుకి ఈ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారా, లేకపోతే మీరు అన్నట్లుగా రాబోయేటువంటి రోజుల్లో ఏదైనా రాజకీయ వ్యూహం ఉండి ఉంటుందా?
ఉండే ఉంటుంది. తనోడు పక్కన ఉంటే కథ వేరు కదా. రావణాసురుడికి విభీషణుడు ఉన్నంతకాలం ఎలాగుంది, విభీషణుడు మడతెట్టిన తర్వాత ఎలా ఉంది?
Let's conclude. ఓవరాల్గా వైసీపీ పుంజుకుంటుందా? కూటమి ఆదరణ నిజంగా ప్రజల్లో తగ్గుతుందా?
అంటే వీళ్ళు, నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, చంద్రబాబు గారిని ఎవరైనా అండర్ ఎస్టిమేట్ చేస్తే దాని అంత బుర్ర తక్కువతనం ఇంకోటి లేదు. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ మనం ఒకటి వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళాలి ఎప్పుడైనా సరే రాజకీయాల్లో. మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలకే పరిమితం అవ్వచ్చు తెలుగుదేశం, కానీ ఓటు బ్యాంకు మరీ దారుణంగా ముప్పై ముప్పై మూడు పర్సెంట్ పడిపోతున్న దగ్గర the way they retrieved it back to దగ్గర దగ్గర ఫార్టీ పర్సెంట్కి అది చేసిన గేమింగ్ ఎప్పుడు మర్చిపోకూడదు. అంటే ఉదాహరణకి పసుపు కుంకుమ ముప్పై వేలు ఇవ్వడం, నిరుద్యోగ భృతి లాస్ట్ టూ మంత్స్ అనౌన్స్ చేసి ఇవ్వడం, పెన్షన్ని వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు పెంచడం, దానివల్ల వాళ్ళకి స్థిరపరచుకున్న six point five vote bank. ఇప్పుడు మనం ఇంత డ్రాస్టిక్గా పడిపోతున్న ఓటింగ్ అనుకుంటాం మనం యాంటీ ఇంకంబెన్సీ అని, కానీ లాస్ట్ వన్ ఇయర్ వాళ్ళ గేమ్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఒక ప్రజలకి ఒక బంపర్ ఆఫర్లు ఏవైనా చేతిలో పెట్టారనుకోండి, దానివల్ల వాళ్ళు స్థిరీకరించుకునే ఓటు బ్యాంకు. తర్వాత ఎలాగో పవన్ కళ్యాణ్ వీళ్ళ చుట్టే దేవర్లు ఆడుతున్నప్పుడు వీళ్ళని వీళ్ళు పరిరక్షించుకునే నేపథ్యం, అడ్వాంటేజ్ ఎటుపక్క ఉంటుందో మీరే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి సింగిల్ వార్ చేయాలి. ఒకప్పుడు నేను తొంభై ఆరు అనుకుంటాను ఎలక్షన్, తొంభై నాలుగు if I'm not wrong, Congress government ఓడిపోయింది. నెక్స్ట్ ఎలక్షన్ అనుకుంటా దగ్గర దగ్గర పద్నాలుగు పర్సెంట్ వేరియేషన్తో కాంగ్రెస్ ఓడిపోయింది కూటమికి. రామారావు గారు ముఖ్యమంత్రి రెండోసారి అనుకుంటా. సో ఆ టర్మ్లో నెక్స్ట్ కాంగ్రెస్ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసింది, కానీ అక్కడ డిస్టర్బ్ చేసింది ఓన్లీ సెవెన్ పర్సెంట్ ఓట్ బ్యాంకే.
ఓకే.
ఆ ఎలక్షన్ ఒకటి ఎప్పుడు మర్చిపోకూడదు. కత్తికి రెండు పక్కల పదునుంది. తెలుగుదేశాన్ని అండర్స్టిమేట్ చేసే ముందు వాళ్ళ దగ్గర రాజకీయ చ మంత్రదానం ఉంది. ఏది లాస్ట్ త్రీ సిక్స్ మంత్స్ వాళ్ళు చేసే గేమింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దాంతో ఓటు బ్యాంక్ని స్థిరపరచుకోగలుగుతారు.
ఓకే.
తర్వాత గెలిపోవడం తర్వాత విషయం. ఓటు బ్యాంక్ స్థిరీకరించుకోవడం అన్నదంటే బేర్ మినిమం అక్యూములేట్ అయింది అనుకోండి, తర్వాత రాజకీయ చతురత చంద్రబాబు నాయుడు గారి కన్నంత నాకైతే జగన్మోహన్ రెడ్డిలో అంత కనబడలేదు. చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ వేరు చేస్తే ఎలక్షనే చూశాను నేను, ఇరవై నాలుగు ఎలక్షన్.
ఓకే.
వేరు చేయలేనప్పుడు వైఎస్ఆర్సీపీ పరిస్థితి చూసాం. వేరు చేస్తే మీరు చెప్పింది నల్లేరు మీద నలక ఎవరికైనా.
వేరు చేయకపోతే అన్న ఈక్వేషన్స్కి ఏం చేయాలన్నదే వైఎస్ఆర్సీపీకి పెద్ద ఛాలెంజ్ ఇప్పుడు. ఒకటి. రెండోది, యాంటీ ఇంకంబెన్సీని ప్రిడిక్ట్ చేయగలిగే నేపథ్యం చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
దానికి నష్ట నివారణ ఇమీడియట్గా ఒక యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తాడు. అది డ్యామేజ్ కంట్రోల్ అవుతుంది. ఒక్కోసారి డ్యామేజ్ కంట్రోల్ నుంచి ఒక disproportionate blow winning bat create అయినా సరే ఆశ్చర్యపడక్కర్లేదు. ఈ రెండు థ్రెట్లు వైఎస్ఆర్సీపీ కనుక తీవ్రంగా పరిగణిస్తే
ఓకే.
వాళ్ళు విడతారన్న భ్రమలు వీడి విడరు వాళ్ళు. అది ఫెవికాల్ బంధమే. ఎందుకంటే ఒకరికొకరు ఒకరు విడిపోతే ఒకరికి దిక్కు లేదు.
ఓకే.
అదొకటి స్థిరపరచుకుని, రెండోది ఎలక్షన్ ముందు ఎలక్షన్ ఇంజనీరింగ్ చంద్రబాబు నాయుడు గారు చేసేదానికి విరుగుడు మంత్రం వీళ్ళ దగ్గర కావాలి. అది లేకపోతే మాత్రం చాలా ఆలోచించాలి.
Let's conclude with one important question. Y C P నేతలు ఎప్పుడు మాట్లాడినా, ఎప్పుడు మాట్లాడుతున్నా కూడా రాబోయేది మేమే అంటున్నారు. మా యాభై శాతం ఓట్ బ్యాంక్ మా దగ్గర బలంగానే ఉంది అంటున్నారు. కూటమి రెండింటి మీద ఫోకస్ చేసింది. భూస్థాపితం చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కూటమి నేతల్ని వరుస కేసులతో, సారీ వైసీపీ నేతలని కూటమి వరుస కేసులతో వెంటాడుతోంది. వైసీపీ సామర్థ్యం, కాన్ఫిడెన్స్ ఉంటుందా, పెరుగుతుందా రాబోయేటువంటి రోజుల్లో?
ఇప్పుడు మన దగ్గర ఉన్న ఆయుధాలన్నీ మొదటి రోజే ప్రదర్శించారనుకోండి. సిద్ధం సభలతో జగన్మోహన్ రెడ్డి ఆయుధ ప్రదర్శన చేశాడు.
ఓకే.
మన దగ్గర ఆయుధం లేనప్పుడు ఎలా అన్న దగ్గర మీరు ఒకసారి ఆ కాలకైడి యుద్ధాన్ని ఒకసారి రీకలెక్ట్ చేసుకోండి. ఓన్లీ వారియర్స్ ఎవరు? ఓ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముందుకెళ్ళారు, ఫ్రంట్ ఎండింగ్ వారియర్స్ అంటారు. అలా బాహుబలి సినిమాలో వాళ్ళిద్దరు ఎవరు? ప్రభాసు, రానాయ ముందుకెళ్ళారు. వాళ్ళు చాలా సైన్యాన్ని కోల్పోయారు, ప్రజలను కూడా కోల్పోతున్నారు, అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళ ప్రైమరీ మోటో ఏంటి? ఆ కాలకేయుడి గడి బుర్ర బదలు కొట్టి ఆయన చంపేస్తేనే వీళ్ళు భయపడిపోతారు. ఆ కాలకేయుని గడికి చంపకపోతే వీళ్ళు వీళ్ళు మన గ్యారంటీగా చంపేస్తారు. That is notable. అప్పటిదాకా వీళ్ళు డిఫెన్స్ ఆడాలి. ఇక్కడ ఫస్ట్ కుంభస్థలం కొట్టాలంటే పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు గారి మీద ఎలా ఫోకస్ చేయాలన్న రణతంత్రం వీళ్ళ దగ్గర రావాలి.
ఓకే.
మొదటిది ఏంటి, వాళ్ళిద్దరూ విడిపోతే అంటే వాళ్ళు మన అందరికన్నా చాలా తెలివైన వాళ్ళు, ఇండివిజువల్గా మన వల్ల కాదు అని ఫస్ట్ నెరేషన్ అండర్లైన్ చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరు పొత్తు, తర్వాత దాసోహం పదిహేను ఏళ్ళకి నీకే అని పవన్ కళ్యాణ్ గారు డైలాగ్. అంటే వాళ్ళిద్దరూ విడతారన్న కాన్సెప్టే లేదు. అయితే వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఇండివిజువల్గా నేనేం చేయాలన్నదే రణనీతి జగన్మోహన్ రెడ్డి ప్రదర్శించాలి.